హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించానండి. ఇంకా మా ఆయన నేనైతే నల్లవశమ్మ గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. వచ్చినాక ఇంకా టిఫిన్ ఇట్లా అన్నీ చేసేసి ఇంకా బట్టలు పిండేసి ఇంకా మిగతా పనులన్నీ చేసేసిన అండి. ఇప్పుడైతే ఇంకా మా ఆయనకు నాకైతే వంట చేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పాలు వచ్చినాయండి, పాలు అయితే పొయ్యి మీద పెట్టేసిన కాగుతున్నాయి. ఇంకా పాలు కాచినాక ఇంకా మిగతా పనులు అయితే చేయాలి. ఇంకా పాలు కాగినాయి కదా, పక్కన పెట్టేస్తున్నా అండి. మా ఆయనకు నాకైతే బియ్యం అయితే కడిగేసిన అండి. ఇంకా రేపటికి ఇడ్లీ కోసమని పప్పు అయితే నానబెడుతున్నా అండి. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకుంటాను నేనైతే. ఇప్పుడైతే ఒక రెండు సార్లు కడిగేసి ఇంకా సాయంత్రం వరకు నానబెట్టి సాయంత్రం మిక్సీ చేస్తానండి. ఇంకా పప్పు అయితే కడుగుతున్నా అండి. ఒక రెండు సార్లు కడిగేసి నానబెడతా. ఇప్పుడైతే మంచినీళ్ళు పోసి నానబెడతా అండి. పప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టేసిన అండి. ఇంకా సాయంత్రం అయితే మిక్సీ చేస్తా. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన మొగులవుతుందండి. చూడండి ఎండ వచ్చింది ఇప్పుడు. ఇప్పటిదాకైతే చల్లగా ఉండే వాతావరణము. ఓయ్ కియాన్షు, స్కూల్కి వెళ్ళవా? ఇక మా ఓనర్ అంటే వాళ్ళ అమ్మమ్మ ఫ్రెండ్స్ చూడండి. హాయ్ చెప్పు అమ్మమ్మ, హాయ్ అను. హాయ్ చెప్తుంది. తిన్నవా? తొంభై ఆరు ఏళ్ళు ఉంటాయి ఈ అమ్మమ్మకి. మా ఓనర్ అంటే వాళ్ళ అమ్మమ్మ. ఇంకా స్నానం చేస్తుంది, ఇంకా బయట కూర్చుంది. ఇంకా వాళ్ళ కూతురే చూసుకుంటుంది అమ్మమ్మను. ఇంకా కూతురు వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది పక్కనే. ఇంకా ఓనర్ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుందండి. ఇంకా వాళ్ళ కూతురు ఇంట్లోనే ఉంటుంది. ఇంకా స్నానం చేపించి బయట కూర్చోబెట్టింది ఆంటీ. తొంభై ఆరా తొంభై ఆరు సంవత్సరాలు ఉంటుందట. చాయ్ తాగినావా అమ్మమ్మ?
కానీ నా బిడ్డ పెట్టింది కదా,
చాయ్ తాగినావా అంటే తాగినా అంటుంది. మా బిడ్డ పోసింది అని చెప్తుంది.
ఇది పెట్టింది కదా.
మనం ఇంత బతుకు బతుకుతామా ఫ్రెండ్స్ అసలు? ఇగో ఈ అమ్మమ్మ వాళ్ళ బిడ్డ ఆమె. ఇగో ఈ ఆంటీ చూసుకుంటుంది అమ్మమ్మను. ఇగో ఇక మా ఓనర్ అంటే ఏమో వీళ్ళ కూతురు అనమాట, ఈ ఆంటీ వాళ్ళ కూతురు. కాలే ఆంటీ, ఇంకా పని కాలే.
ఓనర్ ఆంటీ వాళ్ళ మన్మడు, ఈ అమ్మమ్మకైతే ముని మన్మడు అవుతాడంట. హాయ్ చెప్పు ఇప్పుడు.
హాయ్.
హాయ్ చెప్తున్నా మీ అందరికీ. స్కూల్కి వెళ్ళావా నువ్వు?
వెళ్తా.
మీ స్కూల్ పేరు ఏం పేరు? మీ స్కూల్ పేరు చెప్పు.
సంరక్షణ.
సంరక్షణ స్కూలా? వాళ్ళ స్కూల్ పేరు సంరక్షణ అంటే.
ఎప్పుడు పోతున్నారు?
ఎప్పుడు వెళ్తావు మరి?
ఎప్పుడు పో
ట్వంటీ.
ట్వంటీకా? అమ్మో చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో. ట్వంటీ డేట్ అట, ట్వంటీ డేట్కి వెళ్తాడంట స్కూల్కి. నీ పేరేంటి మరి? What is your name?
Lunch. Lunch.
Kiyansh.
Me daddy పేరు?
మీ డాడీ పేరు మరి?
నాన్న.
My father name.
Kumar. Kumar.
మరి మీ మమ్మీ పేరు?
సోమ.
సౌమ్యనా? వాళ్ళ డాడీ పేరు, వాళ్ళ అమ్మ పేరు, అందరి పేరు చెప్తున్నారు చూడండి.
అది నాన్న పేరు?
నువ్వు ఏ క్లాసు క్రియాంష్?
నువ్వు ఏ క్లాస్ పోతావు?
నర్సరీయా? ఇటు చూసుకుని చెప్పు, ఇటు చూడు. ఇటు చూస్తలేడు, సిగ్గుపడుతున్నాడు ఆయన. నర్సరీకి వెళ్తాడంట. తిన్నావా మరి? మామ తిన్నా? తిన్నా?
ఏం తిన్నావు?
అమ్మ ఏమవుతుంది నీకు? ఆ అమ్మ ఏమవుతుంది? తాతమ్మ అనాలి. బాయ్ చెప్పు, బాయ్. ఏడున్నాయి కోతులు కియాన్షు? ఆడున్నాయా? మరి నీ మీద దుంకుతాయి మరి, దుంకనా? వద్దా? ఆడుకుంటున్నావా బయట? స్నానం చేసినావా మరి? చేయలేవా? షేమ్ షేమ్ అయితే నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా నువ్వు? ఏంది చెప్పు. గుడ్ బాయ్ వా? మరి గుడ్ బాయ్ అయితే అట్లా అల్లరి చేస్తారా? చేయొద్దు కదా. అల్లరి చేస్తున్నావా? ఇంకా రైస్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక ఇంకా కర్రీ అయితే ఏం చేయట్లేదండి. ఇంకా బెండకాయ పులుసు ఉందండి కొంచెం, అలాగే కొంచెం పెరుగు కూడా ఉంది. ఇంకా చెక్ తొక్కు, ఇంకా పచ్చళ్ళు ఉన్నాయండి చెక్ తొక్కు, ఇంకా అలా పావుగిట్లు ఉన్నాయండి. ఇంకా ఇద్దరికి సరిపోతాయి. ఇంకా నైట్ కర్రీ చేస్తానండి, ఇప్పుడు ఏం కర్రీ చేయను. ఇంకా వేడి వేడి అన్నం కాగానే ఇంకా పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అన్నం అయితే రెడీ అవుతుంది. అన్నం అయితే ఉడుకుతుందండి. ఇంకా అన్నం అయితే రెడీ అయిందండి. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుందండి ఫ్రెండ్స్. ఇంకా భోజనం అయితే చేస్తున్నామండి.
మా ఆయన నేను ఇద్దరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం. ఉడుకుడు కన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నం. ఫ్రెండ్స్ ఇంకా భోజనం అయితే చేస్తున్నా. ఫ్రెండ్స్ ఇంకా భోజనం చేయడం అయితే అయిపోయిందండి. ఈరోజు అయితే ఎండ కొడుతుంది కొంచెం. ఈరోజు అయితే కొంచెం ఎండనే ఉందండి.